ఎస్ హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. సోదరి సోదరులారా, ఎలా ఉన్నారో? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ముందుగా మీకు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలోనికి ప్రవేశించబోతున్న మీకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తా ఉన్నాను. ఈ దినాల్లో ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఫేస్బుక్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, ట్విట్టర్ ఓపెన్ చేసినా, మరి ఏ సోషల్ మీడియా ఓపెన్ చేసినా ఏదైనా కొత్త విషయం కనపడితే ఆ కొత్త విషయానికి అట్రాక్ట్ అయిపోయి, కొత్త విషయం కనపడాలి, కొత్త విషయానికి అట్రాక్ట్ అయిపోయి మరి దాన్ని ఓపెన్ చేసి చూసేవారుగా ఉంటూ ఉన్నారు. ప్రతి ధనం ప్రతి విషయంలో క్రొత్తదనం కోరుకుంటూ ఉన్న నీ జీవితాన్ని మాత్రము పాత రోత జీవితాన్ని ఎందుకు జీవిస్తూ ఉన్నా ఒక్కసారి ఆలోచించు. ఇప్పటికైనా పరీక్షించుకో. నూతన సంవత్సరంలోనికి ప్రవేశించబోతున్నావు, మంచిది. కానీ దేవుడు ఇంతవరకు గత సంవత్సరమంతా నీకు ఆయుష్ ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, నీకు బ్రతకడానికి ఆహారం ఇచ్చి, ఎంతోమంది అండి ఆహారం లేక, వారికి ఆరోగ్యం లేక, ధనం లేక, చూపించుకోవడానికి హాస్పిటల్కి సరిపడా మరి అమౌంట్ లేక ఎంతోమంది చనిపోతూ వచ్చారు. కానీ గత సంవత్సరం అంతా దేవుడు నిన్ను కాపాడుతూ, పోషిస్తూ, ఆరోగ్యమిస్తూ, నడిపిస్తూ వచ్చాడు. ఇప్పటికైనా పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి దేవుడు నీకిస్తున్న నూతన సంవత్సరంలో దేవుని కొరకు దేవుని యొక్క పరిచర్య చేయడానికి ముందుకు అడుగు వేస్తావా? ఇంకా పాత రోత జీవితాన్ని విడిచిపెట్టకోకుండా క్రొత్తదనాన్ని కోరుకుంటూ ఉన్నావు, మంచిదే. కానీ నీ జీవితం క్రొత్తదనంగా మార్చబడుతుందా? నీ జీవితంలో నూతనమైన హృదయాన్ని, నూతన జీవితాన్ని కలిగి ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నావా? లేదు పాత రోత జీవితాన్ని కలిగి ఉండడానికే ఇష్టపడుతూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా. పాత రోత జీవితాన్ని విడిచిపెట్టలేకపోతే గత సంవత్సరం అంతా కాపాడిన దేవుడు మరి నిత్య రాజ్యంలో అడుగు పెట్టడానికి నీకు అవకాశం ఇవ్వడు సుమా. పాత రోత జీవితమే సంతోషంగా ఉంది, దేవుని యొక్క పని చేయకపోయిన అవసరం లేదు, ఈ సంవత్సరం ఈ ఈ లోకంలో మరి నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను, మరి లోక సంబంధమైన జీవితం నాకెంతో సంతోషంగా ఉంది, అయినను దేవుడు నాకు ఆయుష్ ఇచ్చాడు, ఇదే మంచిది, ఇదే సంతోషం అనుకుని నూతన సంవత్సరంలో నువ్వు అడుగు పెడితే ఈ క్షణం నీది, మరుక్షణం నీది కాదు. ప్రియనేస్తమా, ఆగి ఆలోచించు. ఇంకా పాత రోత జీవితాన్ని కలిగి ఉన్నామేమో ఒక్కసారి పరీక్షించుకో. ఇంకా ఎంతకాలము, ఇంకా ఎంతకాలము శత్రువైన సాతాను యొక్క ఉరి నుండి తప్పించుకు తిరుగుతావు? వాడు ఉరి వేస్తూ ఉన్నాడు, కానీ దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క ప్రేమ నిన్ను కాపాడుతూ ఉంది. ఎందుకు అనంటే నిత్య నరకాగ్ని పాలు కాకూడదు నా బిడ్డ. నా స్వహస్తాలతో నేను నిర్మించినటువంటి నా కుమారుడు, నా స్వహస్తాలతో నేను నిర్మించినటువంటి నా కుమార్తె నిత్య నరకాగ్ని పాలు కాకూడదు అని చెప్పి దేవుడు ఇంతకాలం నిన్ను క్షేమంగా ఉంచుతూ వచ్చాడు. వాడు శత్రువైన సాతాను పొంచి ఉన్నాడు. ఇంకా నువ్వు పాత రోత జీవితాన్ని ఆశించి జీవిస్తే దేవుడు మాత్రం దానికి ఏమాత్రము రెస్పాన్సిబిలిటీ తీసుకోడు సుమా. నీ యొక్క జీవితము నీ చేతుల్లో ఉంది. ఇప్పటికైనా నిన్ను నీవు పరీక్షించుకొని నిన్ను నీవు పరీక్షించుకొని నూతన హృదయము, నూతన జీవితాన్ని కలిగి ఉండడానికి ఇష్టపడతావా? మంచిది, సంతోషం. గత సంవత్సరం అంతా నిన్ను కాపాడిన దేవుడు సంతోషిస్తాడు. గత సంవత్సరం అంతా నీకు కాపుదల ఇచ్చిన దేవుడు సంతోషిస్తాడు. లేదు అనంటే ఇంకా ముందున్న రోజులు ఎంతో బహుభయంకరంగా మారబోతూ ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం నైజీరియా ప్రాంతంలో, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడే మరి అందిన వార్త ఏంటంటే నైజీరియా ప్రాంతంలో ఒక రాష్ట్రంలో christmas జరుపుకోవడానికి వారు మరి సిద్ధపడితే ఉగ్రవాదులు, మాస్కు సంబంధించిన ఉగ్రవాదులు ఎంతోమంది క్రైస్తవులను చంపివేస్తూ వచ్చారు, ఆడబిడ్డలను చెరిచివేస్తూ వచ్చారు, తలలు నరికివేస్తూ వచ్చారు. రాబోతున్న దినాలు అత్యంత క్రూరంగా ఉండబోతున్నాయి. మన మరణం ఎప్పుడో, మన పిలుపు ఎప్పుడో, మన యొక్క మన యొక్క శరీరాన్ని మన ఆత్మ విడిచిపెట్టేది ఎప్పుడో తెలియదు. ఈ క్షణం సంతోషంగా ఉన్నాము, ఇంకా లోక సంబంధమైన జీవితాన్ని జీవిద్దాము అన్న ఆ యొక్క ఆలోచన విధానంలో నీవు ఉన్నావేమో. ఇంతకాలం ఏం కాలేదులే, నేను పాపం చేస్తూ ఉన్నాను, మళ్ళా వెళ్ళి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడుతున్నాను, నేను పాపం చేస్తున్నాను, దేవుని సన్నిధిలోనికి వెళ్ళి పశ్చాత్తాపడుతున్నాను, పాపక్షమాపణ పొందుకుంటున్నానులే అనుకుంటున్నావేమో. దేవుడు ప్రేమ కలిగిన వాడు కాబట్టే నీ కొరకు నీ ఆత్మ నిత్య నరకాగ్ని పాలు కాదు, కాకూడదు అని చెప్పి ఇంతకాలము నిన్ను ఈ భూమిపైన ఉండడానికి కాపుదల ఇస్తూ ఉన్నాడు. దేవుడు ప్రేమిస్తున్నాడు కాబట్టి ఇంకా సహిస్తూ ఉన్నాడు. ఈ లోక సంబంధమైన జీవితాన్ని వదిలేస్తావా? లేదంటే నిత్య నరకాగ్నిలో నీ ఆత్మను పడవేసుకుంటావా? ఒక్కసారి ఆలోచించు. ప్రియ నేస్తమా, ప్రియ సహోదరి సహోదరుల, ప్రతి దాంట్లో కొత్త విషయం కావాలి. యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ట్విట్టర్ ఏది ఓపెన్ చేసినా ఒక క్రొత్త విషయం కనబడిందంటే ఎమ్మడే క్లిక్ చేస్తూ ఉన్నావు, చూస్తూ ఉన్నావు, తెలుసుకుంటూ ఉన్నావు. కానీ నీ జీవితంలో క్రొత్తదనం ఏది? నీ జీవితంలో ఇంకా పాత రోత జీవితాన్ని జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నావే కానీ, లోక సంబంధమైన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నావే కానీ, పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి పరీక్షించుకొని ఈ క్షణము నూతన జీవితాన్ని కలిగి ఉండడానికి, నూతన హృదయం కలిగి ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నావా లేదా ఒక్కసారి ఆలోచించు. ప్రియ సహోదరి సహోదరుల, వాచ్ నైట్ సర్వీస్ రోజు ఎంతోమంది చాలా ఘనంగా మనము క్రీస్తు సన్నిధిలో ఉండి, దేవుని సన్నిధిలో ఉండి మనము నూతన సంవత్సరంలోనికి ప్రవేశించాలని అనుకుంటూ ఉన్నారు. మంచిది. కానీ నూతన సంవత్సరంలోనికి ప్రవేశించే ముందు గత కాలమంతా నీ జీవితంలో ఏ విధమైన ఇంతవరకు దేవుడు నీకెందుకు ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, మరి తినడానికి ఆహారం ఇచ్చాడు, ప్రతిదీ ఎంతోమంది అండి నశించి నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రతి క్షణము ఎవరో ఒకరి ప్రాణం పోతూ ఉంది. ప్రతి నిమిషము ఎన్నో వందల కొలి ప్రాణాలు పోతూ ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. కానీ దేవుడు నిన్ను నన్ను సజీవంగా ఎందుకు ఉంచాడు? దేవుని యొక్క పని చేయడానికి ఆయన నిన్ను నన్ను చేతులు చాచి దినమెల్లా నీ వైపు నా వైపు చేతులు చాచి పిలుస్తూ ఉన్నాడు. కానీ నీవు నేను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నా. ఇప్పటికైనా పరీక్షించుకో, నిర్లక్ష్యం వహించకు. నిర్లక్ష్యం వహిస్తే నీ నా జీవితంలో నిత్య నరకాగ్ని పాలు కావాల్సిందే మన ఆత్మ. ఒక్కసారి ఆలోచించండి ప్రియనేస్తమా. దేవుడు ఇప్పటికైనా నీ నా జీవితాన్ని గత సంవత్సరం అంతా మనము దేవుని కొరకు చిన్న పని చేయలేకపోతూ వచ్చాం. గత సంవత్సరం అంతా దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని వృధాగా కాలయాపన చేస్తూ వచ్చాం. కానీ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనము దేవుని కొరకు ప్రయాసపడడానికి తీర్మానం చేసుకుని నూతన హృదయం కలిగి నూతన జీవితాన్ని దేవుని సన్నిధిలో పరీక్షించుకొని తీర్మానం చేసుకుని నూతన సంవత్సరంలోనికి మనము అడుగుపెట్టే వారంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము నిత్య రాజ్యంలో దేవుని సింహాసనం ఎదుట నిలబడినప్పుడు మనము క్రైస్తవులమైనప్పటికీ దేవుని పిల్లలమైనప్పటికీ మరి ఆ దినాన న్యాయపీఠం ఎదుట మనము చేసిన క్రియలకు ప్రతిఫలం ఉంటుంది. రక్షణ ఉచితమే, కానీ బహుమానం పొందాలి అనంటే బహుమానం పొందాలి అని అంటే ఖచ్చితంగా మనం ప్రయాసపడాలి. పరుగు పందెంలో మనం పరిగెత్తి విజయాన్ని సాధిస్తేనే బహుమానాన్ని పొందుకోవడానికి అర్హులమవుతాం. కానీ మనకు బహుమానము కావాలి, లోక సంబంధమైన సంతోషము కావాలంటే ఏమాత్రము దక్కదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి రక్షణ అయితే ఉచితంగానే దేవుడు ఇస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు నామమున మనము పాపక్షమాపణ ఒప్పుకున్నప్పుడు మనకు రక్షణ అయితే ఉచితంగా వచ్చింది. కానీ నిత్యరాజ్యంలో క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఉన్నతమైన బహుమానాన్ని ఏడేళ్ల పెళ్లి విందులో దేవుడు తన యొక్క పిల్లలకి ఇచ్చే బహుమానాల్లో వజ్ర వైఢూర్యాలతో కూడిన ఆ బహుమానాల్ని నీవు నేను పొందుకోవడానికి ప్రయాసపడుతూ ఉన్నామా? పరిచర్య చేస్తూ ఉన్నామా? గత సంవత్సరం అంతా దేవుడు మనకిచ్చిన ఆయుష్, ఆరోగ్యము వృధా చేస్తూ వచ్చాం. ఇప్పటికైనా ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడండి. ఇప్పటికైనా ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడి నూతన సంవత్సరంలో దేవుని కొరకై బ్రతుకుతాను, దేవుని కొరకే నా జీవితం అని తీర్మానం చేసుకుని నూతన సంవత్సరంలో మీరు అడుగు పెడితే ప్రభు ఎంతో సంతోషించేవాడుగా ఉంటూ ఉన్నాడు. నిన్ను బట్టి, నీ జీవితాన్ని బట్టి, నీ తీర్మానాన్ని బట్టి ప్రభు సంతోషిస్తే నీ జీవితం ఉన్నత స్థానంలో దేవుడు ఉంచుతాడు. నువ్వు అనుకుంటూ ఉన్నావు మన ఏదో లోక సంబంధంగా వర్క్ చేస్తూ లేదంటే ఏదో ఒక మరి బిజినెస్ చేస్తూ మనం సంపాదించుకొని మనం ఉన్నతమైన స్థానంలో ఉంటాము అని అనుకుంటూ ఉన్నావు. కానీ దేవుడు నీ పైన దృష్టి పెడితే, దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తే దేవుడు ఉన్నతమైన స్థానంలో నిన్ను ఉంచుతాడండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క అద్భుత కార్యాలు మీరు చూడలేదు. దేవుని యొక్క అద్భుత కార్యాలు రుచి చూసి తెలుసుకొనండి. ఒక్కసారి మీ హృదయాన్ని దేవునికి ఇచ్చి చూడండి. మొదట నా రాజ్యమును నా నీతిని వెతకండి, అవన్నీ మీకు అనుగ్రహించబడును అని చెప్పి దేవుని యొక్క వాక్యము చెబుతూ ఉంది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పటికైనా మీ జీవితాన్ని పరీక్షించుకొని క్రొత్తదనాన్ని కోరుకుంటూ ఉన్నావు, సంతోషం. కానీ నీ జీవితాన్ని క్రొత్తగా మార్చుకో. దేవుడు ఈ క్షణము నిన్ను నీ జీవితాన్ని బట్టి సంతోషిస్తూ ఉన్నాడా, లేదంటే నీ జీవితాన్ని బట్టి దుఃఖిస్తూ ఉన్నాడా? శత్రువైన సాతాను నీ జీవితాన్ని బట్టి సంతోషిస్తూ ఉంది. ఎందుకు అనంటే వానితో పాటు వాడు వెళ్ళలేని పరలోక రాజ్యానికి, వాడు వెళ్ళలేని దేవుని యొక్క రాజ్యానికి నిన్ను కూడా వెళ్ళకోకుండా అడ్డగిస్తున్నానని వాడు సంతోషిస్తూ ఉన్నాడు. ప్రియ నేస్తమా, ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి మీ జీవితాన్ని పరీక్షించుకొనండి. నీ జీవితాన్ని బట్టి సాతాను సంతోషిస్తూ ఉంటే నీ జీవితము నిత్య నరకాగ్ని పాలైపోతుంది. నీ జీవితాన్ని బట్టి దేవుడు దుఃఖిస్తే నీ జీవితం నిత్య నరకాగ్ని పాలైపోతుంది. ఇప్పటికైనా పరీక్షించుకొని దేవుడు నీ జీవితాన్ని బట్టి సంతోషించే విధంగా నీ జీవితంలో నూతన హృదయం కలిగి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నూతన సంవత్సరంలో ప్రవేశించండి. దయచేసి దయచేసి మీ యొక్క జీవితాన్ని ఆ విధంగా మార్చుకొని దేవుడు మీ జీవితాన్ని బట్టి సంతోషించే వారిగా మీరు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.